హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 204వ నామం, 8 అక్షరాల నామం సర్వమంత్ర స్వరూపిణి. జపం చేసుకునేటప్పుడు ఓం సర్వమంత్ర స్వరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. అసలు సర్వమంత్ర స్వరూపిణి అంటే ఏంటంటే దీనికి ఒక 2 అర్థాలు ఉన్నాయి. అసలు శ్రీ విద్య అనే దానికే సర్వమంత్రం అని పేరు. ఈ శ్రీ విద్యకు అధిదేవత లలితా త్రిపుర సుందరి. ఆవిడ దానికి అధిష్టాన దేవత ఉండడం మూలంగా ఆవిడే సర్వమంత్ర స్వరూపిణి. కాదు, ఇంకో అర్థం ఉంది. అసలు ఏ మంత్రమైనా అమ్మ రూపమే. ఎలా అంటే అమ్మ నాదరూపిణి, శబ్దరూపిణి. అమ్మ నుంచి 50 అక్షరాలు వచ్చి ప్రతి అక్షరం కూడా అమ్మ రూపమే అయినప్పుడు మంత్రాల్లో ఉన్నవి అక్షరాలే కదండి. అప్పుడు స్వరంతో చెప్తాం నాదంగా. శబ్దం అమ్మవారే, నాదం అమ్మవారే. ఈ పరంగా చూసుకున్నా కూడా సర్వమంత్రాలు కూడా అమ్మవారే. అమ్మ సర్వమంత్ర స్వరూపిణి. పరాదేవత అంటాం. పరారూపంగా నాదరూపంగా ఉన్న తల్లే వైఖరి రూపమైనటువంటి అక్షరాలుగా వ్యాప్తి చెంది ఈ అక్షరాలన్నీ కూడా మంత్రాలయ్యాయి. కనుక మంత్రాలన్నీ అక్షరాలైనప్పుడు వాటికి అధిష్టాన దేవత అయినటువంటి అక్షరాలన్నిటికీ అమ్మ స్వరూపాలే ఉన్నప్పుడు అమ్మ సర్వమంత్ర స్వరూపిణి. సర్వమంత్రాలంటే అనేక మంత్రాలు, మంత్ర విజ్ఞానం అనేది ఎక్కడ ఉంటుందో అక్కడే దేవతలు, ఉపాసనలు ఇవన్నీ ఉంటాయి. దేవతలంటే ఏమంటే భూమిలో ఉంటారండి, ఆకాశంలో ఉంటారా, పాతాళంలో ఉంటారా, స్వర్గలోకంలో ఉంటారా? కాదండి, మంత్ర రూపంలో దేవతలందరూ ఉంటారు. లలిత, రామయ్య, కృష్ణయ్య, శివ, విష్ణుమూర్తి, మీరు ఏ మంత్రాన్ని జపిస్తారో ఆ మంత్రదేవత వారికి ఉంటుంది. మంత్రం అనేది జడ పదార్థం కాదు, మంత్రంలో శక్తి ఉంటుంది. ఆ శక్తి ఆ మంత్రాధిష్ట దేవత. అలాగే ఎన్ని మంత్రాలు ఉన్నాయో అన్ని శక్తులు ఉన్నాయి, అందరు దేవతలు ఉన్నారు. కానీ ప్రధానంగా ఒక చైతన్యం ఇన్ని చైతన్యాలుగా కనబడుతోంది. ఒక నాదశక్తి ఇన్ని మంత్రాలుగా గోచరిస్తోంది. శ్రీ విద్యలో షడామ్నాయాలు ఉన్నాయి. ఈ షడామ్నాయాలలో రకరకాల మంత్రాలు ఉన్నాయి. వీటన్నిటి స్వరూపం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి. ఆవిడే సర్వమంత్ర స్వరూపిణి. మంత్రాల్ని 3 రకాలుగా చేశారు. వేద మంత్రాలే 3 రకాలుగా ఉంటాయి. వేదంలో ఉన్న 3 రకాలు ఏంట్రా అంటే తారక మంత్రం, అభీష్టకారక మంత్రం, అభిచారిక మంత్రం. తారక మంత్రాలంటే మనకి మోక్షాన్ని కలిగించేటువంటి మంత్రాలు.
ఈ మంత్రం దీనివల్ల బ్రహ్మజ్ఞానం వస్తుంది, మోక్షం వస్తుంది. మంత్రం ఎప్పుడూ కూడా నేరుగా మోక్షాన్ని ఇవ్వదండి. మంత్రం చేస్తూ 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 ఉంటే చిత్తశుద్ధి ఏర్పడి మనకి జ్ఞానాగ్ని రగిలి లోపల మన పాపాలన్నీ దగ్ధమయ్యి మనల్ని మన బ్యాలెన్స్ షీట్ మొత్తం జీరో చేసి మనకి మోక్షాన్ని ఇస్తుంది. ఇవి తారక మంత్రాలు. అభీష్టకారక మంత్రాలు అంటే ఒక్కొక్కళ్ళకే ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఆ కోరిక తీర్చడానికి ఆ దేవతను ఉపాసన చేస్తారు. ఇది అభీష్టకారక మంత్రాలు. ఆభిచారికం మనల్ని బాధించే దుష్టత్వాన్ని పోగొట్టడానికి చేసే ప్రయోగం. ఒక అనారోగ్యం పోగొట్టడానికో శత్రు బాధలు పోగొట్టుకోవడానికో చేసుకునేటువంటి అభిచారిక మంత్రాలు. ధర్మరక్షణం కోసం వినియోగించినప్పుడు కూడా ఇవి శ్రేష్టాలే. ఆ రోజుల్లో ధర్మబద్ధంగా పాలించే రాజుకి అధర్మపరులైనటువంటి శత్రువుల నుంచి ప్రమాదం రాకుండా యజ్ఞం ద్వారా ఆభిచారిక హోమాలు చేసేవాళ్ళు, ఆభిచారిక మంత్రాలను ప్రయోగించేవాళ్ళు. ధర్మ రక్షణ కోసం ఆభిచారికలు, అవి వేద మంత్రాలు. ఇంకో రకం ఉంది తాంత్రిక మంత్రాలు. తాంత్రిక మంత్రాలు కూడా మూడు రకాలు ఉన్నాయి. తాంత్రికాన్నే మనం ఆగమం అంటూ ఉంటాం. వేదాన్ని నిగమం అంటాం. మనకి ఇవి కూడా ప్రమాణాలే. శైవాగమం, వైష్ణవాగమనం, శాక్తేయాగమం ఇవన్నీ కూడా మంత్రాలే. వీటిల్లో కూడా తారక అభిష్ట ఆభిచారిక మంత్రాలు ఈ తాంత్రికంలో కూడా ఉంటాయి. ఇంకా ఇవి రెండు కాకుండా ఇంకోటి ఉందండి, శాబర మంత్రాలు అంటారు. ఇవి ఉత్తమ ప్రయోజనాలు ఏమీ లేవు, పరిమితి గల చిన్న చిన్న ప్రయోజనాలు ఉంటుంటే చిన్న పని కావాలి, అర్జెంటుగా తొందరగా కావాలి, ఈ శాబర మంత్రాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు. శబర అంటే ఆటవికులు మొదలైన వాళ్ళు వీటిని వాడుతూ ఉంటారు. పామును కట్టేసే మంత్రం, దిష్టి తీసే మంత్రం, ఇవన్నీ కూడా శాబరి మంత్రాలు. కొన్ని కొన్ని లక్ష్మీ స్వరూపమైనటువంటి శాబర మంత్రాలు ఉంటాయి. ఇవన్నీ లక్ష్మీ శాబర తంత్రం అనేది ఒక గ్రంథమే ఉన్నది, దాంట్లో ఉంటూ ఉంటాయి. వాటి ప్రయోజనం వాటిని అలా మూడు రకాల మంత్రాలని మనకి వేదం నిర్దేశించింది. ఏ మంత్రమైనా కూడా అమ్మ స్వరూపమే. వైదిక మంత్రం కానీ, తాంత్రిక మంత్రం కానీ, శాబర మంత్రం కానీ, ఈ మూడు విధాలైనటికి మంత్రరూపిణి ఆ తల్లే. ఆ తల్లికి మనం మనస్ఫూర్తిగా సర్వమంత్రస్వరూపిణి నమః అని నమస్కారం చేసుకోవాలి. అమ్మవారిని గట్టిగా ఆశ్రయిస్తే అన్ని మంత్రాలు మనం నమ్ముకున్నట్టే, అవన్నీ కూడా మనం పట్టుకున్నట్టే.
అన్ని మంత్రాలు భూమి మీద ఎవ్వడూ చేయలేడండి, ఆయుష్ సరిపోదు. పైగా అవన్నీ చేస్తే మాత్రం మోక్షం వస్తుందా? జీవుడు తరించడానికి చిత్తశుద్ధి కోసం అవసరమైన ఏవో ఒకటో రెండో పట్టుకొని తరించిపోవచ్చు. అన్నీ ఎవరూ చేయలేరు. చేస్తున్న మంత్రాన్నే సర్వమంత్ర స్వరూపిణి స్వరూపంగా మనం అమ్మవారిని గనక భావం చేస్తే మన జీవితానికి కావాల్సినవన్నీ కూడా అదే ఇస్తుంది. ఒక్క మంత్రం చాలండి. ఆ మంత్రం చేసాం, ఈ మంత్రం చేసాం, ఇవన్నీ అవసరం లేదు. నమ్మిన మంత్రాన్ని నమ్మకంగా అమ్మ స్వరూపంగా భావించి మనం కనుక ఏ మంత్రాది చేస్తున్నామో ఆ మంత్రాది దేవత స్వరూపంగా మంత్రాన్ని భావించి కనుక మనం జపం చేయగలిగితే ఆ మంత్రాది దేవతే మనకు అన్నీ చేసి పెడుతుంది. అలా చేసి పెట్టే శక్తి అమ్మ ఇస్తుంది. అమ్మ సర్వమంత్ర స్వరూపిణి. జీవితం మనం చాలా అనుకుంటుంటాం, అది చేసేయాలి, ఇది చేసేయాలి, అది కావాలి, ఇది కావాలి అని. మనం అలా చూస్తుండగానే మన జీవితం అయిపోతుంది. ఇంత చిన్న జీవితానికి ఇన్ని ఆశల కనుక ఏంటంటే అల్పమైన జీవితంలో కలలుంచున్ శకునంబులంచు గ్రహయోగంబంచు సాముద్రికంబంచు నిమిషార్థ జీవనంబులంచు ప్రీతి పుట్టించి ఈ సిలుగుల్ ప్రాణులకెన్ని చేసితివయ్యా శ్రీకాళహస్తీశ్వర అని చెప్పి ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో చెప్పారు. ఎంత మోహం పెట్టావయ్యా స్వామి, ఉన్న జీవితమా చిన్నదా, దీనిలో ఇన్ని బంధాలా, ఇన్ని ఆశలా, ఇన్ని కోరికలా, ఇవి తీర్చుకోవడానికి మళ్ళీ మనసుల్లో మంచి ఆలోచనలు, దుష్ట ఆలోచనలు, క్రూర ఆలోచనలు, ఇన్ని రకాల ఆలోచనలా ఏమయ్యా, ఎలా ఇచ్చావయ్యా కాళహస్తీశ్వర అని ధూర్జటి స్వయంగా కాళహస్తీశ్వరుణ్ణి ప్రశ్నించారు. కాబట్టి ఇవన్నీ మనం పోగు చేసుకోక్కర్లా. మనకు అవసరమైన మంత్రాన్ని గురువు ద్వారా ఉపదేశం చేసుకొని ఆ మంత్రానికి సర్వమంత్ర స్వరూపిణిగా అమ్మవారిని దర్శించుకొని మనం గనక దాన్ని సాధన చేస్తే మనకి కావలసినవన్నీ లభిస్తాయి. చివరికి మోక్షం కూడా దాని ద్వారానే వస్తుంది. అమ్మ సర్వమంత్ర స్వరూపిణి. ఈ నామజపం చేస్తూ ఉంటే సరస్వతి కటాక్షం వస్తుంది, విద్యలో ఉన్నత స్థాయికి చేరుతాము, చేరినటువంటి అభీష్టాలన్నీ మనకి లభిస్తాయి, వాక్శుద్ధి లభిస్తుంది, జ్ఞానం పెరుగుతుంది. బీజ మంత్రాలు అంటే దేవత యొక్క సూక్ష్మ స్వరూపాలు అవన్నీ కూడా ఉచ్చారణ దోషం లేకుండా పలకాలి. ఈ నామస్మరణ వల్ల అమోఘమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం లభిస్తుంది. అట్లాంటి జ్ఞానాన్ని మనం కిమ్మని అమ్మని కోరుకుంటూ ఓం సర్వమంత్ర స్వరూపిణ్యే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.